Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ అబ్బూరి రామకృష్ణారావు గారి గురించి తెలుసుకుందాం. అబ్బూరి రామకృష్ణారావు సాహితీవేత్తలెందరికో సాహిత్య గురువు. మహాకవి శ్రీరంగం శ్రీనివాసరావు అంటే శ్రీశ్రీ అబ్బూరి వారి సాహచర్యం వల్ల తనలో ఒక నూతన దృక్పథం అలవడిందన్నారు. అప్పట్లో విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీలో గ్రంథాలయ అధికారిగా ఉన్న శ్రీ అబ్బూరి సగటున రోజుకో కొత్త పుస్తకం తనతో చదివించారని శ్రీశ్రీ తన అనంతంలో స్పష్టం చేశారు. అబ్బూరి వారి మానసపుత్రుడు శ్రీశ్రీ అని నాటి సమకాలీన రచయితలు పేర్కొనడం గమనించాలి. శ్రీ అబ్బూరి గొప్ప భావకవిగా కీర్తింపబడ్డారు. 1896 మే 20న గుంటూరు జిల్లా తెనాలి తాలూకాలో చెముడుపాడు గ్రామంలో ఆయన జన్మించారు. బందర్ నోబుల్ కళాశాలలో, మైసూర్లోని సంస్కృత ఉన్నత పాఠశాల, అనంతరం కలకత్తాలోని విశ్వకవి రవీంద్రుని శాంతినికేతనంలో విద్యను అభ్యసించారాయన. తెనాలి హైస్కూల్లో 5వ ఫారం చదువుకునే రోజుల్లోనే 1909లో 13 సంవత్సరాల వయస్సులో జలాంజలి అనే ఓ కవితా రచన చేశారు. ఈ రచన ఆంధ్రభారతి పత్రికలో ప్రచురించడమైనది. మైసూర్ మహారాజా సంస్కృత పాఠశాలలో చదువుకునే రోజుల్లో తన సహాధ్యాయి రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మతో కలిసి జంట కవులుగా అనంత రామకృష్ణుల పేరున అనేక జంట కవితలు అల్లారు. 1915 ప్రాంతంలో అబ్బూరి వారు రాసిన మల్లికాంబ విషాద కావ్యం నాటి సాహితీ మిత్రులను ఓలలాడించింది. కలకత్తాలో విద్యను అభ్యసించేటప్పుడు అదే 1917 నుంచి 19 వరకు రవీంద్రనాథ్ ఠాగూర్, అరవింద్ ఘోష్ల సాహచర్యంలో వంగ సాహిత్యాన్ని ఆకళింపు చేసుకున్నారు. రవీంద్రుని రచనలు, అరవిందుని కవితలు కొన్నింటిని శ్రీ అబ్బూరి అనువదించారు. ఆ తరువాత ఆంధ్రపత్రిక యజమాన్యాన్ని సంప్రదించి సారసత్వానుబంధాన్ని ప్రారంభింపజేసి తొలి వ్యాసంగా అభినవ కవితా ప్రశంసతో ప్రారంభించి అనేక వ్యాసాలు ధారావాహికంగా రాశారు. అలాగే కృష్ణాపత్రికలో రసమంజరి శీర్షికన సూర్యరాజు కథలు, నదీ సుందరి వంటి కథలు ప్రచురించారు. ఆ తరువాత శ్రీ అబ్బూరి రాజకీయ రంగం వైపు ఆకర్షితులయ్యారనవచ్చు. శ్రీ దుగ్గిరాల గోపాలకృష్ణయ్యతో కలిసి చీరాల పేరాల సత్యాగ్రహంలో శ్రీ దుగ్గిరాల వారు రామదంటుకు సేనాపతిగా శ్రీ దుగ్గిరాలకు అత్యంత సన్నిహితంగా పనిచేశారు. ఈ సమయంలోనే జలియన్ వాలాబాగ్ దురాగతంపై ఒక బుర్రకథను శ్రీ అబ్బూరి రాశారు. ఈ బుర్రకథను నాటి బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించింది. 1921లో అఖిల భారత కాంగ్రెస్ మహాసభలకు రామదండుతో అబ్బూరి హాజరయ్యారు. చీరాల పేరాల ఉద్యమం విఫలమైంది. శ్రీ దుగ్గిరాల 1928లో మరణించారు. దాదాపు అదే సమయంలో విజయవాడలో తొలుతగా ఆంధ్ర విశ్వవిద్యాలయం ఏర్పాటు జరిగింది. శ్రీ కట్టమంచి రామలింగారెడ్డి విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్గా ఉన్నారు. మైసూరులో చదువుకునే రోజుల నుంచి పరిచయం ఉన్న కట్టమంచి గారు అబ్బూరిని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ముందుగా తెలుగు శాఖలో అధ్యాపకునిగా, ఆ పిదప విశ్వవిద్యాలయ ప్రధాన లైబ్రేరియన్గా నియమించారు.
సుమారు 34 సంవత్సరాల పాటు విశ్వవిద్యాలయ గ్రంథాల అభివృద్ధికి అబ్బూరి ఎంతో కృషి చేశారు. 1930లో ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని విశాఖకు మార్చారు. ఆనాటి నుండి అబ్బూరి విశాఖలోనే స్థిరపడ్డారు. ఆంధ్ర విశ్వవిద్యాలయానికి 1931-36 మధ్యకాలంలో వైస్ ఛాన్సలర్గా పనిచేసిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ తన ఇంగ్లాండ్ దేశ పర్యటన ముగించుకొని స్వదేశానికి తిరిగి వస్తూ తీసుకొచ్చిన కమ్యూనిస్ట్ సాహిత్యాన్ని విశ్వవిద్యాలయ గ్రంథాలయానికి అందజేశారు. విశ్వవిద్యాలయ లైబ్రేరియన్గా ఉన్న శ్రీ అబ్బూరి వారు ఆ కమ్యూనిస్ట్ సాహిత్యాన్ని ఆసాంతం చదివి ఆకర్షితులయ్యానని అబ్బూరి స్వయంగా చెప్పుకున్నారు. అంతేకాదు, ఇలాంటి కమ్యూనిస్ట్ పార్టీ మన దేశంలో కూడా ఒకటి ఉంటే బాగుండునని పలు దఫాలు చెప్పారు. ఆ మాదిరిగా బహిరంగ కమ్యూనిస్టుగా చెప్పుకోలేకపోయినప్పటికీ ఆ పార్టీ సిద్ధాంతాల పట్ల సానుభూతి నాలో పెరిగిందన్నారు. ఆ మాదిరిగా 1930వ దశకంలో తెలుగునాట కమ్యూనిస్ట్ బీజాల ఏర్పాటుకు శ్రీ అబ్బూరి తోడ్పడ్డారని చెప్పుకోవాలి. 1936లో ప్రోగ్రెసివ్ రైటర్స్ కాన్ఫరెన్స్ లక్నోలో హాజరయ్యి అదే స్ఫూర్తితో విశాఖకు తిరిగి వచ్చాక ఆంధ్ర వర్ధమాన లేఖక సంఘం స్థాపించారు. దీనికి అబ్బూరి గారు అధ్యక్షులు కాగా కార్యదర్శిగా శ్రీశ్రీ, సభ్యులుగా గుడిపాటి వెంకటచలం ఉన్నారు. ఆ తర్వాత శ్రీ అబ్బూరి 1943లో అభ్యుదయ రచయితల సంఘం ఏర్పాటు చేసి చరిత్ర సృష్టించారు. శ్రీశ్రీ ఈ సంఘానికి 1956లో అధ్యక్ష స్థానం పొందారు. ఎందరో ప్రతిభావంతులను మార్గదర్శకంగా అబ్బూరి తన వంతు సహాయం అందించారు. ఈ మహనీయునికి 1974లో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదు ప్రదానం చేసింది. గొప్ప కవి, ద్రష్ట, స్రష్టగా మహాకవులకే మహాకవిగా కీర్తి గడించిన శ్రీ అబ్బూరి 1979 ఏప్రిల్ 30న కన్నుమూశారు.
Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.